కుమారస్వామి. స్వామి, కుమారస్వామి.
ఒరే, లోపల ఇక్కడ తినాలి.
అల్లుండు స్వామి, బేని పట్టుకో స్వామి ఇట్లా. స్వామి, ఇక్కడ తిరుగు.
తిరుగు.
ఫస్ట్ ప్రైజ్ అది మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు బహుకరిస్తున్నారు 1,00,000 రూపాయలు. కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి గట్టిగా చెప్పండి.
అయ్యా, పేపర్ దింపే ఒకసారి. స్వామి.
రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3062 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. ఆ రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు అందజేస్తున్నారు.
స్వామి, పట్టుకో. పట్టుకో స్వామి.
దేవస్థానం చైర్మన్ వెంకటరమణారెడ్డి గారు అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా చెప్పండి. రైట్. మూడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3047 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని మచ్చా మారుతి దేశారెడ్డి గారు, ధర్మపత్ని వెంకటరమణమ్మ గారి కుమారుడు పుచ్చ మారుతి మనోజ్ కుమార్ రెడ్డి గారు, అగుడూరు వారు అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్. శ్రీనివాసులు రెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్. నాలుగో బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కల్లూరు పద్మనాభరెడ్డి గారి కుమారుడు కల్లూరు చంద్రవర్ధన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. 40,000 రూపాయలు. కొట్టండి, క్లాప్స్ కొట్టాలి గట్టిగా చెప్పండి. ఐదు, పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2813 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పోతుల చెన్నకేశ్వర నాయుడు గారి కుమారుడు జ్ఞానేశ్వర నాయుడు గారు, వెంకటాపురం వారు అందజేస్తున్నారు. కొట్టాలా క్లాస్ కొట్టాలా? ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు. రైట్ రా. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? రా. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి, గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారి జత 2753 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఆ యొక్క ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బైరెడ్డి సుధాకర్ రెడ్డి గారు, ధర్మపత్ని గోవిందమ్మ గారి తరఫున అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి వారి జత 2666 అడుగుల 5 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని అన్నారెడ్డి వెంకటరెడ్డి గారు, తెలుగు పండిట్ గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారు. అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చప్పట్లు. ప్రైజులు అయిపోయినాయి.